ఈ నెల 13, 14 తబ్లిగీ జమాత్ నుంచి తబ్లిగీ ఇస్తెమా అని ఒక కార్యక్రమం మన తిరుపతి దేవస్థానం అంటే ఆ కింద మొత్తం ప్రాంగణంలో ఒక పెద్ద బహిరంగ సభలు కార్యక్రమాలు వాళ్ళు చేయనికి గవర్నమెంట్ నుంచి ఒక పర్మిషను అడిగినారు. ఈ తబ్లిగీ జమాత్ ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. తబ్లిగీ ఇస్తెమా కార్యక్రమం ఎక్కడైనా పెడితే టెర్రరిజంకి ఒక పెద్ద డోరు, ఒక ఎంట్రీ డోరు అని ఆల్రెడీ సౌదీ అరబోలు చెప్పిన మాటలు. సౌదీ అరబోలు డిసెంబర్ 21లోనే ఈ ఆర్గనైజేషన్కి బ్యాన్ చేసింది. ఎందుకు బ్యాన్ చేసినారంటే ఈ ఆర్గనైజేషన్ టోటల్ యాక్టివిటీస్ టెర్రరిజంకి సపోర్ట్గా ఉంటుంది, టెర్రరిస్ట్గా పిల్లలకి తయారు చేస్తుంది, ఒక పెద్ద డోర్ ఈ ఆర్గనైజేషను. ఈ కార్యక్రమంలో ఎవరైనా వస్తే వాళ్ళకి పట్టుకొని టెర్రరిజం వైపు మలుపుతారు అని కూడా సౌదీ అరబ్ అంటే ఒక ఇస్లామిక్ కంట్రీ సౌదీ అరబ్ వాళ్ళు చెప్పిన మాటలు. ఇట్లాంటి డేంజర్ ఆర్గనైజేషన్ వాళ్ళు మన తిరుపతి దేవస్థానంలో ఒక పెద్ద కార్యక్రమం పెట్టడానికి గవర్నమెంట్కే పర్మిషన్ అడిగిందంటే అసలు గవర్నమెంట్ వీళ్ళకి పర్మిషన్ ఇచ్చిందా లేదా ఇవాళ మేము అడుగుతున్నాము. అదేవిధంగా ఒకవేళ గవర్నమెంట్, మన టీడీపీ గవర్నమెంట్ ఒకవేళ వాళ్ళకి పర్మిషన్ ఇస్తే ఇమ్మీడియట్గా ఆ పర్మిషన్ని రద్దు చేసి ఈ సంస్థని మొత్తం ఆంధ్రప్రదేశ్లో బ్యాన్డ్ చేయాలి, ఇట్లాంటి కూడా వీళ్ళు కార్యక్రమం పెట్టకూడదు అని ఆ విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను. ఎందుకంటే గతంలో కూడా ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో టెర్రరిస్ట్ వాళ్ళు దొరకలేదు, ఇప్పుడు టెర్రరిస్ట్ వాళ్ళు దొరుకుతున్నారు. సెకండ్ టెర్రరిస్ట్ అడ్డా మన ఆంధ్రప్రదేశ్ తయారవుతుంది. ఇట్లాంటి సమయంలో ఇట్లాంటి టెర్రరిస్ట్కి సంబంధించి ఆర్గనైజేషన్ వాళ్ళకి మనం కార్యక్రమాలకి పర్మిషన్ ఇస్తే ఒక టెర్రరిస్ట్ అడ్డగా తయారవుతుంది, టెర్రరిస్ట్ కూడా తయారవుతారు. నేను మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా మక్కా మదీనాలో ఏ హిందువులు కూడా వాళ్ళకి అంటే ఈ మక్కా మదీనాలో హిందువులకి ఎంట్రీ ఇయ్యరు. ఎందుకంటే అది ఒక ఇస్లామిక్కి ఒక మతమైన ఒక ఏరియా, మా దేవుడు ఉంటాడని వాళ్ళు నమ్ముకుంటారు. హిందువులకి అసలు ఎన్నో కిలోమీటర్ దూరమే ఆపేస్తారు, ఎంట్రీ కూడా ఇయ్యరు.
ఇట్లాంటి మన తిరుపతి పుణ్యక్షేత్రం మా హిందువులకే ఒక పెద్ద పుణ్యక్షేత్రం. అట్లాంటి పుణ్యక్షేత్రంలో ఈ ఇస్లామికోలు ఒక పెద్ద బహిరంగ సభ పెడతారంటే మనం ఎందుకు వీళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి? ఎందుకు టెర్రరిస్ట్ వాళ్ళకి సపోర్ట్ చేయాలి? ఎందుకు టెర్రరిస్ట్ వాళ్ళకి వీళ్ళు డోర్ ఓపెన్ చేసి అట్లాంటి వ్యక్తులకి కార్యక్రమం పెట్టడానికి పర్మిషన్ ఇయ్యని కూడా ఆలోచన చేయాలని నేను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఇవాళ అడుగుతున్నాను. నేను మరీ మరీ మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ తబ్లిగీ ఇస్తెమా కార్యక్రమంకి ఎట్టి పరిస్థితిలో పర్మిషన్ ఇవ్వకూడదు అని నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఒకవేళ మీరు ముస్లిం ఓట్ బ్యాంక్ని దృష్టి పెట్టుకొని వీళ్ళకి పర్మిషన్ ఇస్తే మళ్ళా మన తెలంగాణ, మన ఆంధ్ర సర్వనాశనం అనుకోండి. తెలంగాణలో కూడా చాలా వరకు వీళ్ళ కార్యక్రమంని ఆపనికి మేము ప్రయత్నం చేస్తున్నాము చాలా వరకు. కానీ దురదృష్టం కాంగ్రెస్ గవర్నమెంట్ హిస్టరీ ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైనా హిందువులకి దుష్మన్ ఎవరంటే కాంగ్రెస్ గవర్నమెంట్ పేరు వస్తుంది, కాంగ్రెస్ వాళ్ళ పేరు వస్తుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మన గవర్నమెంట్ ఉన్నది, టీడీపీ, బీజేపీ, జనసంఘ్ కలిసి మెలిసి అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసినారు. అందుకోసం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ తబ్లిగీ ఇస్తేమా కార్యక్రమంకి ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ ఇవ్వకండి.